ఫ్రెండ్స్, ప్రజెంట్ ananthapur లోని గౌరీ థియేటర్ గౌరీ థియేటర్కి వేశారు. ఫస్ట్ శాంతి అనుకోండి, కాకుండా వర్క్ వల్ల కొద్దిగా డిలే కావడం వల్ల గౌరీ థియేటర్కి అయితే వేశారు పుష్ప టూ. ఓ చూడొచ్చు కటౌట్స్ ఎంత పెద్దగా కట్టారో. సో అలాగే అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంతా తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. సో కటౌట్స్ అయితే పెద్ద పెద్ద కట్టారు. సో అలాగే ఇక్కడ కట్టారు. సో ఫస్ట్ అందరూ శాంతిగా అనుకున్నారు, కాకుంటే శాంతినే ఇంకా వర్క్ జరుగుతుంటే క్యాన్సిల్ అయింది. అలాగే లోపల కూడా కట్టారు. సో ఇంకా కడుతూనే ఉన్నారు. సో పోస్టర్లు అయితే హైలైట్గా ఉన్నాయి. సో అల్లు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంతా చూసిన వాళ్ళంతా ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. సో అలాగే లోపల కూడా కట్టారు, లోపలికి వెళ్దాం. లోపల కడుతున్నారా?
లోపల పోదాం, లోపల పోదాం.
అలాగే ఇక్కడ కూడా కట్టారు. సో అలాగే పైన కూడా కట్టాం. ఏం తీయకూడదా? వెనక్కి పంపించేట్టు ఉండారే మీరు? చెప్తా చెప్తా. సో అలాగే లోపల కూడా కట్టారు. ఉంది సార్. సో అలాగే కింద కూడా కడుతున్నారు. ఇంకా కట్టేటివి చాలా ఉన్నాయి. అలాగే ఈ సైడ్ కట్టారు, పైన కట్టినారు.
సో అలాగే ఈ పక్క కూడా కట్టారు. సో అలా ఇక్కడ కూడా కట్టారు ఒకటి. అలాగే అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంతా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో ఇంకా ఇక్కడంతా ప్లేస్ చాలా ఉంది, ఇంకా కడతారనుకుంటా. ఇంకా ఐదు రోజులు ముందుగానే కడుతున్నారు కాబట్టి ఇంకా కట్టచ్చు. ఫ్లెక్సీలు మాత్రం సూపర్తో ఉన్నాయి. సో ఇక్కడ కూడా కట్టారు, చాలా పెద్ద పెద్ద కట్టారు. అలాగే ఈ సైడ్ కూడా కట్టారు చూడండి.